ప్రార్థనతో సిద్ధపడి ఉండాలి. ఏమన్నా కడుక్కోవాలంటే, మీ పాపాలు కడుక్కోవాలంటే కూడా సిద్ధపాటు కడగాలంటే మీరు ముప్పై ఒకటి రాత్రి వరకు మీరు ప్రార్థనతో ఉండాలి ఈ రోజు నుండి. అప్పుడు సంవత్సరం దాటిపోతే ఆ సంవత్సరం అంతా ఎంత ఇబ్బంది వచ్చినా దేవుడు తప్పిస్తాడు. ఏ లేదు, ఏం కాదు, మేము వచ్చినాక దాటుకొని ప్రతినిత్యం చాలా తెలివైన వాళ్ళు ఉన్నారు చేస్తాము అంటే, చూడండి, విత్తనం వేయకుండా పంట రాదు, అవునా? నువ్వు సిద్ధపాటు. దావీదు దేవుని సన్నిధిలో ఎప్పుడైతే తన్ను తాను ఒప్పించుకొని తగ్గించుకున్నాడో దేవుడు పూర్ణాయుసం ఇచ్చాడు. ముందే మరి తన కొడుకు కూడా హెచ్చరించాడు, మనము ఈ దినముల ఆస్తి కాదు, అంతస్తు కాదు, ఆరోగ్యం ముఖ్యము, దాటుకొని మెల్లగా వెళ్ళడం ముఖ్యం. కాబట్టి చాలా తగ్గించుకోండి, దేవుని సన్నిధిలో ప్రతిది మనసు మార్చుకోండి, సిద్ధపాటు కలిగి ఉండండి. ఓకే, దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. ఈ పాట ఆ ఇరవై ఐదు తారీఖు నుంచి నా హృదయంలో ప్రతినిత్యం పాడుకుంటూనే వంట చేసుకుంటున్నాను, పాడుకుంటూనే అన్ని చేసుకుంటున్నా. మైండ్లో ఇది పాడుతూనే ఉందండి, రారాజు పుట్టాడని. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. పుట్టాడు అందరి హృదయంలో. ఎవరి హృదయంలో పుట్టాడు? అందరు కలిసి పాడదాం. Okay, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గతించిన దినములని దేవుడు తోడు నడిపించిన దేవుడు ముందు కూడా నడిపించేవాడు ఉన్నాడు గనక ఆయన సన్నిధిలో మనము తగ్గించుకొని ప్రార్థనతో సిద్ధపాటు కలిగి ఉండాలని నేను హెచ్చరించి హెచ్చరిస్తున్నాను. ఆయన నీ పట్ల మంచి వాగ్దానం మాట్లాడారనుకో, ఆ సంవత్సరం అంతా నిన్ను కాపాడు. ఆ వాగ్దానం ఎట్లాంటిది ఉండాలంటే నువ్వు ఫస్ట్ దేవుని దగ్గర పశ్చాత్తాపడాలా. నేను నిన్ను మనసు తిరగాల, దేవుని కొరకు కట్టుకోవాలి. అయ్యో, బెత్లెహేములో సందడి సందడి సందడి. ఓకే, బెత్లెహేములోనంటా పశువుల పాకల్లో దూతలు వచ్చారంట,
సందడి సందడి
పాటలు పాడారంట.
సందడి
బెత్లెహేములోనంట
సందడి పశువుల పాకలో సందడి దూతలు
పశువుల పాకల్లో దూతలు వచ్చారంట,
సందడి పాటలు పాడారంట సందడి రారాజు పుట్టాడని సందడి మహారాజు పుట్టాడని, సందడి రారాజు పుట్టాడని, సందడి
రారాజు పుట్టాడని సందడి. సందడి, మహారాజు పుట్టాడని,
సందడి
చేశారంట సందడి సందడి, చేయబోదాము సందడి సందడి, చేశారంట సందడి సందడి, చేయబోదాము సందడి సందడి. Happy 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 happy
Christmas, Christmas.
Wish you a happy Christmas. Merry, Merry
Christmas, Christmas.
Wish you a Merry Christmas. Happy, happy
Christmas, Christmas.
Wish you a happy Christmas. Merry, Merry
Christmas, Christmas.
Wish you a Merry Christmas. అర్ధరాత్రి వేళలో దూతలు వచ్చారంట,
సందడి, సందడి,
రక్షకుడు పుట్టాడని వార్తలు తెలిపారంట. రారాజు పుట్టాడని సందడి, మహారాజు పుట్టాడని సందడి, రారాజు పుట్టాడని సందడి, మహారాజు పుట్టాడని సందడి చేస్తారంట సందడి సందడి, చేయబోదాము సందడి సందడి, చేస్తారంట
సందడి సందడి,
చేయబోదాము
సందడి సందడి.
Happy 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 Christmas Christmas. Wish you a happy Christmas. Merry Merry
Christmas, Christmas.
Wish you a Merry Christmas. Happy happy
Christmas, Christmas.
Wish you a happy Christmas. Merry Merry
Christmas, Christmas.
Wish you a Merry Christmas. Hallelujah.